मित्रांन <tune> होतो కూడా ఇదే రకంగా మాట్లాడడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు ఇంతవరకు కూడా బకాలు ఉన్నాయి రైతులకి గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే వరకు ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ముందువైపు ఏదో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు అసలు రైతులందరూ కూడా సుమక్షణంగా ఉండేవే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళల్లో ఆనందం చూడనే కూటమి ప్రముఖ లక్ష్యం అన్నారు ఇక రైతులు ఆర్థిక శాఖ పర్మిషన్ అవసరం లేదు ఎంత కావాలంటే అంత పెట్టి మేమే తీసుకుంటా ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు అవసరమైతే మార్క్స్ లేదు అలాంటి సంస్థలకు కూడా తెలుస్తామని అన్నారు చెందాల్సిన అవసరం లేదు ఇదికే కాదు మరపకైనా లేకపోతే వేరే పండుగకైనా ప్రభావమైనా ఏమైపోయి ఈ మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడున్నాయి ఈరోజు డిమాండ్ లేక ధర లేక ఈరోజు ఇంతకున్న రైతులంతా నష్టాన్ని నమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు గారు దాన్ని గేర్చాలని చెప్పారు నష్టం వస్తుందన్నారు డైరెక్ట్ గా కొన్ని మెట్టి పెద్ద చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలు మేము ఎట్లా కొట్టామని ఈ రైతులు సహాయిస్తున్నారని చెప్తున్నారు ఇన్ని ఇబ్బందులు ఇక్కడ చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వెంటనే చర్యలు తీసుకోవాలని ఇంతవరకు ఒక రైతులు కూడా పన్నెండు వందల చేతిలో ముగ్గలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల అకౌంట్ లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేశారు